ఆ రోజు ఏం జరిగిందంటే, ఇద్దరు పిల్లలు ఆ వీధిలో ఆడుకుంటున్నారు. ఆడుకుంటూ ఆడుకుంటూ వీడేమో మట్టి తీసి వాడు కళ్ళలో కొట్టాడు. వాడు తక్కువడా, వాడు మట్టి తీసి నెత్తిని పోసి చెవులో పోసాడు. ఇద్దరు వెర్రి కేకలేసి వీడేమో వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ అమ్మకి చెప్పాడు. వీడేమో వీళ్ళింటికి వెళ్ళి వీళ్ళమ్మకి చెప్పాడు. ఇక పెద్దోళ్ళు ఇద్దరు రంగంలోకి దిగారు. చూశారండి, వచ్చి ఇగో నువ్వెంత నీ బతుకెంత నాకు తెలియదు అంటే నీ పుట్టు పూర్వత్రాలు నాకు తెలియదు అని. ఇక ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు ఇక అనరాని మాటలు అనుకొని బాగా రైజ్ అయిపోయారు. అంతలో ఒక ఆమె భర్త వచ్చాడు. ఏమిటి సంగతి, ఇది సంగతి అన్నాడు. ఆడు పరిగెత్తుకుంటూ పోయి ఆ గడ్డ పలుకు తీసుకుని వచ్చాడు. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేసి, అంతలోపల ఆమె భర్త వచ్చాడు. విషయం తెలుసుకొని వాళ్ళు ఊరు వెళ్ళిపోయి ట్రాక్టర్ నిండా జనాన్ని వేసుకుని వచ్చాడు. ఇక రాత్రి అంతా ఆ వీధంతా అల్లకల్లోలం అయిపోయి ఎవరికి నిద్ర పట్టకుండా పోలీసు కాపలా గందరగోళాలు అయిపోయి లాఠీ చార్జ్ ఓ గందరగోళం అయిపోయింది. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, తెల్లవారిన తర్వాత ఈ ఇద్దరు పిల్లలు యూనిఫారాలు వేసుకొని ఒకరి భుజాల మీద ఒకరి చేతులు వేసుకొని బడికి పోతున్నారు వీళ్ళిద్దరు. చూశారండి, ఈ గొడవ చిలికి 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 గొప్ప గాలివాన అవుతుంది, సుడిగుండం అవుతుంది, రక్తపాతాలు అవుతున్నాయి. ఆ పిల్లలు ఇద్దరు ఇగో బడికి పోతున్నారు, బడికి పోతున్నారు. రేయ్, ఆ దగ్గర అంత సవాసం చేద్దానా ఎందుకని మన్ని అంటున్నాడు వాడు. వాడికి ఎందుకు ఉందో తెలియదు. ఒరే వాళ్ళ ఇంటికి పోతున్నానా, ఎందుకు మమ్మీ అంటాడు వాడు. అసలు ఈ గొడవల కారణం ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. కారణం ఏంటంటే, గత రాత్రి జరిగిన సంభవాన్ని సూర్యోదయానికి ముందే ఆ పిల్లలు మర్చిపోయారు. నా ప్రియమైన సహోదరులారా, అలాంటి వారిదే పరలోక రాజ్యం. అందుకని ప్రభు అంటున్నాడు, వీళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళని నా దగ్గరికి రానివ్వండి, అలాంటి వారిదే దేవుని రాజ్యం. ఎవరా మీరు ఆటంకపరిచేదానికి వాళ్ళని అని వాళ్ళని గద్దిస్తున్నాడు. వీళ్ళ మీద జాలి చూపించి దుఃఖపడి దగ్గరకు రమ్మని ఆశీర్వదిస్తున్నాడు. ఈ రాత్రి మిమ్మల్ని ఆశీర్వదించే హస్తం ఆయన చాపున్నాడు మీ మీద. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. పెద్దోళ్ళను ఆశీర్వదించడు. ఎవరిని ఆశీర్వదిస్తాడు?